హాయ్ హలో అండి, welcome back to Aswini Klinkara channel. నేను మీ భ్రమరాణి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదా? అందరు బాగుండాలని కోరుకుంటున్నానండి. మేము బాగున్నామండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే కామన్ అండి, అది మన అందరి హౌసెస్లో ఉండేదే. సో ఎప్పట్లానే మేము ఎవ్రీ ఇయర్ మేము సమ్మర్లో కారం కొట్టిస్తామండి. సో కారానికి మనం చేయాల్సిన ప్రాసెస్ చాలా ఉంటుంది కదా. సో ఏం ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. సో ఇక మనం ఎండుమిర్చి కొంటాం కదండి. కొన్న తర్వాత వాటి తొడిమలు తీసేసి మనం 2 డేస్ ఎండలో ఎండబెడతాం కదా. సో 1 డే అయినా సరిపోద్దండి. ఒక మిర్చి 1 డేలో గలగలలాడిపోతే, అంటే పట్టుకోగానే త్రునిగిపోతే మనం మిర్చిని ఇంక 1 డేలో ఎండబెట్టుకోవచ్చు, లేదంటే 2 డేస్ పట్టిద్దండి. ఇంకా కారానికి కావాల్సిన దినుసులు తీసుకున్నామండి. సాల్ట్ ప్యాకెట్ 2 ప్యాకెట్స్ కావాలి. సో 1 ప్యాకెట్ దొరికింది, తర్వాత 1 ప్యాకెట్ షాప్లో కొని ఇచ్చేస్తాము. అండ్ ఆందం, ధనియాలు, చిన్నులపాయ, మెంతులు, పసుపు ఇవి మొత్తం కావాలండి మనకి. సో ఇప్పుడు ఇక్కడ మనం ఇంకా మెంతులు తీసుకొని, మెంతుల ప్యాకెట్ ఉంది కదండి, సో మెంతులు మొత్తం వేసుకోవాలండి. వేసుకున్నాక అవి రెడ్డిష్ కలర్లో, అంటే ఎర్ర కలర్లో, ఎరుపు కలర్లో వచ్చే వరకు, ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలండి. వాటిని మనం జాగ్రత్తగా సిమ్లో పెట్టి వేయించుకోవాలి, లేదంటే నల్లగా మాడిపోతే మాత్రం ఆ చేదు స్మెల్ బాగోదు కదండి మెంతులు. సో మనం దగ్గరుండి ఆ మెంతులు అనేది వేయించుకోవాలి. సో ఇలాగా ప్రాసెస్ జరుగుతుందండి కారానికి. సో ఇంకా ఇట్లా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకొని మనం కొంచెం సేపు ఆరబెట్టుకోవాలండి. నెక్స్ట్ జీలకర్ర మరీ వేయించక లైట్గా చాలండి. జీలకర్రని మేము ఒక తగ్గించేసామండి కొంచెం, ఎందుకంటే జీలకర్ర ఎక్కువ వేస్తుంటే కారం నల్లగా వచ్చేస్తుంది. సో జీలకర్రని మేము ఇప్పుడు మనం సపోజ్ కిలో కావాలనుకుంటే ముప్పావు కిలో అలా అరకిలో వరకు వేసుకుంటున్నామండి. అలాగా సుమారుగా బట్టి వేసుకుంటాము. సో జీలకర్రని అయితే తగ్గించేసామండి. సో మేమైతే సమ్మర్లో కొట్టిస్తామండి. మీలో ఎవరు ఎప్పుడు కొట్టిస్తారో చెప్పండి అండి. ఎవరిష్టం వాళ్ళది కదా, ఎవరు ఎప్పుడు కొట్టిస్తారో వాళ్ళ ఇష్టం కదా. సో మేమైతే ఎప్పుడు సమ్మర్లోనే కొట్టిస్తాము, ఎందుకంటే మాకు సమ్మర్లోనే కారం అయిపోవస్తూ ఉండగా ఇంకా కారం కొట్టిస్తామండి. ఎవ్రీ ఇయర్ అంతే చేస్తాం మేము. అయినా సమ్మర్లోనే కదండి మనకు కుదిరేది కూడా ఏ పనులైనా. సమ్మర్ అంటే పచ్చళ్ళ సీజన్, కారాల సీజన్. సో పేరు మాత్రం దానికే కదా వచ్చింది. జీలకర్ర కూడా ఫ్రై అయిపోయింది, అది కూడా ఒక ప్లేట్లో వేసేసుకున్నాం. ఇప్పుడు ధనియాలు ఉన్నాయి కదండి. సో అవి మొత్తం ఒకసారి వేయంగానే వేగిపోవు కదండి, సగం సగం అంటే హాఫ్ హాఫ్ 2 రౌండ్స్గా వేసేసుకోవాలండి. మొత్తం వెంటనే వేసుకుంటే అక్కడక్కడ ఫ్రై అవ్వకుండా పచ్చి పచ్చిగా ఉంటా ఉంది. సో మనం 2 రౌండ్స్గా హాఫ్ హాఫ్ వేసుకుంటే మాత్రం సరిపోద్దండి. ధనియాలు కూడా మనకి మంచి స్మెల్ వచ్చే వరకు ధనియాలు ఫ్రై చేస్తూనే ఉండాలండి. అవి మాత్రం బాగా వేగాలి.
సో చూసారా అండి ఎలా వస్తుందో. సో ఇంకొంచెం మంచి స్మెల్ వచ్చే వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. ఆ నెక్స్ట్ మనం ఒక ప్లేట్లో తీసేసుకొని వేయించుకోవాలండి. ఒక ప్లేట్లో తీసేసుకొని సెకండ్ రౌండ్ అన్నా కదా, సో అవి వేయించుకోవాలి మనం. సో కానివ్వండి, ధనియాలు ఫ్రై చేస్తుంటే ఆ స్మెల్ వస్తుంది కదా, చాలా గుడ్గా ఉందండి. సో ఇంకా సెకండ్ రౌండ్లో ధనియాలు కూడా వేసేసామండి. సో కంప్లీట్ అయినాయి అవి కూడా. సో ఆ దినుసులన్నీ ప్యాకింగ్ చేసేసి ఇంకా కారం మిల్లు దగ్గరికి వెళ్తున్నామండి. వెళ్ళారండి డాడీ అండ్ మమ్మీ. కారం మిల్లు మాకు ఇక్కడ ఉండదు, కొంచెం దూరంలో ఉంది. సో డాడీ వెళ్ళారు. చూడండి కారం మిల్లు. సో అక్కడ ఉండే వాళ్ళు ఎలా ఉంటారో కానీ కారం ఘాటు ఘాటుగా ఉండిద్దిగా అండి. సో ఇంకా కారం కొట్టించుకొచ్చారు మా మమ్మీ, వాటిని సర్దేస్తున్నారు. మార్నింగ్ కొట్టించుకొచ్చి ఈవినింగ్ సర్దేసుకుంటున్నారు ఏంటి అనుకుంటారు కదా, సమ్మర్ కదండి. మనం మంచి ఆఫ్టర్నూన్ టైంలో తీసామంటే మన చేతులు మంటెక్కిపోతాయి కదా. చేతులు ఏంటి ఒళ్ళేంది మొత్తం బాడీ అంతా మంటెక్కిపోయిద్దండి మనం ఆఫ్టర్నూన్ టైంలో కనుక కారం తీస్తే. సో నేనే ఇంకా మా మమ్మీ కూడా మా ఆఫ్టర్నూన్ ఈవినింగ్ తీస్తాలే అని చెప్పారు. నేను కూడా వద్దని చెప్పానండి, ఈవినింగ్ అయితే తీసుకో, మా సమ్మర్ అది ఎండలు బాగున్నాయి కదా, ఈ మంచి ఎండలో మనం కారం తీసుకుంటే మంచి ఎండలో ఒళ్ళంతా మంటెక్కిపోయిద్దండి. సో అందుకే మేము ఈవినింగ్ పూట కారం సర్దేసుకుంటున్నాం డబ్బాలోకి. సో ఫస్ట్ కారం వేసేసుకొని మనం బాగా ఒత్తుగా పెట్టుకోవాలండి కారం డబ్బాలు. అప్పుడు మనకి ఆ గ్యాప్స్ అనేవి ఫిల్ చేసేసుకోవాలి. గ్యాప్స్ అనేవి ఉన్నాయంటే మనకి పురుగు పట్టిద్దండి. సో కారం అనేది మనకి ఇయర్ ఉండాలి కాబట్టి సో మనం చాలా బాగా అదుముకొని పెట్టుకోవాలండి బాగా. సో ఇంక మా మమ్మీ ఇక్కడ బాగా అదిమి అదిమి పెడుతున్నారు కారాన్ని ఇక్కడ. కానీ మాత్రం ఇప్పుడు కూడా కొంచెం ఇప్పుడేనండి కొంచెం చల్లగాలి తోలుతుంది, వేడి వేడి గాలిగానే ఉంటుంది ఇప్పుడు కూడా. అప్పుడు టైం 6:30 అయిందండి, ఆ టైం కూడా వేడి గాలి తోలుతుంది, లైట్గా చల్లగాలి వస్తుంది ఇంక నెమ్మదిగా. సో ఇలా కారం అదిమి పెట్టుకోవాలి. సో ఇంక మా మమ్మీ కష్టపడుతున్నారు కదా, నేను కూడా అంటే నాకు ఎందుకో చూస్తే చేయాలనిపిస్తుంది. సో నేను కూడా ఒక హ్యాండ్ వేస్తాలేమా అని చెప్పాను. ఒక హ్యాండ్ వేస్తాలే పో ఇట్రా అని చెప్తే ఇంక నేను వెళ్ళి కారం ఏందండి చేతి మొత్తాన్ని పూసుకొని పెట్టేశాను. మా మమ్మీ ఏమో చేతికి అంతా అంటకుండా తీశారు, నేనేమో చేతి మొత్తానికి అంటించుకొని తీసానండి కారాన్ని. కానీ బాగుందండి అదుముతుంటే. కానీ ఆ అదుముతున్నప్పుడు చేయి నొప్పి వస్తుందండి నాకు. గట్టి గట్టిగా అదమాలి కదా గ్యాప్ లేకుండా, అంటే మరీ అంత గ్యాప్ కాదు, మన కారం అంతా పట్టాలి కదా. సో గ్యాప్స్ అనేవి ఫిల్ చేసేదాకా ఒత్తుకోవాలి కదా. సో నాకేమో చెయ్యి నొప్పి వస్తుంది, కారం ఎక్కడ తగిలిద్దేమో, మంట పుట్టిద్దేమో, అసలుకే చెయ్యికి పూసుకొని మంట మంట పుడుతుందండి. కానీ చూసారా నేను ఎలా చూస్తున్నాను కారం, కానీ బాగుంది నాకు పెడుతుండే కారాన్ని. కానీ మళ్ళీ ఒక పక్కనే మంట మంట పుడతానే ఉంది నాకైతే. సర్లే మమ్మీ అమ్మ అంతసేపు దాకా పెడుతుంది కదా హెల్ప్ చేద్దాంలే అని నేను మా అమ్మని పక్క రమ్మని చెప్పి నేను వెళ్ళి కూర్చొని ఇంక చేస్తున్నానండి.
కానీ ఇక్కడ వేడి వేడి అన్నంలో కారం వేసుకుని తింటే, కొత్త కారం వేసుకుంటే తింటే ఉండదండి, మామూలుగా ఉండదు మనకి. సో కట్ చేస్తే ఇంకా మనం ఇక్కడ కారం పెట్టేయడం అయిపోయింది. వేడి వేడి అన్నం దగ్గరికి వచ్చేసాము విత్ కారం అండ్ నెయ్యి. చూడండి, ఇంకా కారం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది. ఇంకా మనకి కూరలు కూడా అక్కర్లేదండి. కొత్త కారం చాలా రుచిగా ఉండేది కదా. సో నేను ఇంకా అన్నం కూడా ఉడికిపోతుంది కదా, ఆగలేక కొత్త కారం అయితే నేను తింటానండి. నార్మల్గానే తింటాం కానీ కొత్త కారం టేస్ట్ ఆ టేస్టే వేరు కదా. వేడి వేడి అన్నంలో ఆయిల్ వేసు అదే ఆహా ఆయా అంటే నెయ్యి కదా, నెయ్యి వేసుకొని కారం వేసుకొని తింటే అక్క నాకైతే కూరలు కూడా వద్దనిపించిందండి ఆ కారం తింటున్నప్పుడు. చూడండి, మీకు కూడా కావాలా అలాగా? మీరు తింటారా అండి అలా కొత్త కారం కానీ? అలా కొత్తగా పచ్చళ్ళు పట్టేటప్పుడు అన్నం వేసుకొని తింటారు కదా, మామిడికాయ పచ్చడి పట్టేటప్పుడు కూడా అన్నం వేడి వేడి అన్నం వేసుకొని కలుపుకొని ముద్దలు ముద్దలు పెట్టించుకొని తింటారు కదా. సో ఇక్కడ నేను కారం అన్నం తింటున్నాను. నాకైతే తినే కొద్దికి ఇంకా ఇంకా తినాలనిపిస్తూ ఉంది తెలుసా ఇక్కడ. సో ఈరోజు కూడా నేను మీ ముందుకు మంచి ఆరోగ్య టిప్తో ముందుకు వచ్చానండి. సో అది కూడా నేను మీకు రివీల్ చేస్తాను లాస్ట్లో. సో ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, సరేనా? సో చూసారా, ఎర్రగా అన్నం కలుపుకొని నెయ్యి వేసుకొని తింటే మామూలుగా లేదండి, చాలా సూపర్ సూపర్గా ఉంది నాకైతే. ఇంకా నేనైతే తర్వాత కర్రీ వేసుకుని అన్నం కూడా తినలేదు తెలుసా, ఇంకా కారం వేసుకొని తినేస్తూ కూర్చున్నాను. సో మా మమ్మీ కూడా బాగుందా అని అడుగుతున్నా, చాలా బాగుంది అని చెప్పి నేను మా మమ్మీకి కూడా ఒక ముద్ద పెట్టానండి. అసలు టేస్ట్ అయితే ముందు మనకి నెయ్యి మనకి ఏం అక్కర్లేదండి, ఏ కూరలున్నా మనకి ఫస్ట్ ముందుగా వేడి వేడి అన్నం మన ముందు నెయ్యి పచ్చడి లేదా కారం ఉంటే చాలండి, అదే స్వర్గంలా ఉండిద్ది. ఆ టేస్టే వేరండి ఫస్ట్ మనకి. ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు వచ్చినాయి కానీ అంత పూర్వకాలంలో అందరూ కారాలు పచ్చళ్ళు వేసుకుని తినేవాళ్ళు కండి, నెయ్యి వేసుకొని దిట్టంగా. అందుకే అప్పుడు వాళ్ళు అలా ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు ఇలా ఉన్నారండి. అప్పుడు వాళ్ళు బాగా స్ట్రాంగ్గా దిట్టంగా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏంటి ఆ అంటే పెడుతున్నారు, ఈ అంటే పెడుతున్నారు. నేను అన్న రెండు మాటల్లో ఏమైనా తప్పుందా అండి? తప్పు ఉంటే నాకు చెప్పండి, నేనైతే తెలిసింది చెప్పాను అంతే కదా. అప్పుడు ఓల్డ్గా పాతకాలంలో అలా తినడం వల్ల బాగా బలంగా ఉన్నారు, పుష్టిగా ఉన్నారు. ఇప్పుడు తిండి జంక్ ఫుడ్ అయిపోయింది, పుష్టిగా ఏమన్నా ఉన్నారా అండి చెప్పండి? సో నాకు ఎప్పుడు ఓల్డ్ పద్ధతులే బాగా, పాత పద్ధతులే నచ్చుతాయండి. సో వాళ్ళు మాత్రం మనకి కొన్ని కొన్ని అప్పచెప్పేసి వెళ్ళిపోయారు కదా. సో అలా చేసి మంచి పని చేశారండి వాళ్ళు మనకి కొన్ని కొన్ని అప్పచెప్పి ఇలాగా. సో నేను ఇంకా అలా తింటూ తింటూ తింటూనే ఉన్నాను, అన్నం అయిపోయేదాకా తింటూనే ఉన్నాను. మా మమ్మీ కూడా అంతే వీడియో తీస్తూ ఉంది మొత్తం అయిపోయేదాకా. ముద్దలు ముద్దలు పెట్టేసుకొని తింటున్నానండి. మధ్యలో మీరు నా ఫ్రెండ్సే కదా, మా ఫ్యామిలీయే కదా, సో తింటారా అని అడుగుతున్నానండి. సో మీ బదులుగా నేనే తినేసా, సరేనా అండి?
కానీ నాకైతే అద్భుత అద్భుతస్య అద్భుతోభ్య అన్నట్టుగా ఉందండి. నిజంగా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొత్త కారం కొట్టించుకుంటారు కదా, ఆ కొత్త కారం కొట్టించుకున్నప్పుడు ట్రై చేయండి, సరేనా? సో నేను ఇంకా అలా తింటూ ఉన్నాను కదా. సో మీకు ఆరోగ్య చిట్కా చెప్తా అన్నా కదా. సో నేను చెప్పే చిట్కాలు నాకు తెలిసినవి అండ్ నేను చదువుకున్నప్పుడు చెప్పిన మా గురువుగారు చెప్పినవి కూడా ఉంటాయి, మా టీచర్స్ చెప్పినవి అండ్ మా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు కదా, అమ్మ నాన్న అమ్మమ్మ అలా ఉన్నారు కదా. సో వాళ్ళు చెప్పినవి నాకు తెలిసినవి నేను చెప్తున్నానండి. సో పాటించవచ్చు, అవి చాలా వరకు జరుగుతాయండి. అలా చేయడం వల్ల మంచి రిజల్టే వచ్చింది మనకి. సో నేను ఇప్పుడు ఏం చెప్తానంటే, ఈరోజు మాత్రం హార్ట్ పెయిన్ వాళ్ళు ఉంటారు కదా, హార్ట్ పెయిన్ వాళ్ళు ఏం చేస్తారంటే డైలీ డైలీ వాము రసం తీసుకుంటే మనం హార్ట్ పెయిన్ని కొంచెం నివారించవచ్చండి, దాన్ని తగ్గించుకోవచ్చు హార్ట్ పెయిన్ అనేది. సో ఇదండి ఈరోజు చిట్కా. సో ఇంకా నేను ఇక్కడ ఏం చేశానంటే, మా డాడీకి తెలియకుండా, అంటే మా అమ్మమ్మ వచ్చారండి, అది ఈ బిట్టు పెట్టడం అంటే ఈ క్లిప్ పెట్టడం మర్చిపోయా నేను మీకు. సో ఇంక మా అమ్మమ్మ వచ్చారు, ఇంకా సరదా మాట్లాడుకుంటున్నాం కదా అని చెప్పా కదా. సో నేను మా డాడీ ఏం చేస్తున్నారు, మా డాడీకి ఏం తెలియకుండా అంతే తీస్తూ ఉన్నాను. మా డాడీ ఏమో అది చూసుకోకుండా ఇలా డ్యాన్స్ వేస్తూ అట్లా ఇట్లా వేస్తూ ఉన్నారు అక్కడ. సో నాకైతే నవ్వొస్తుంది అది చూసి. సరే ఫోన్ పక్కన పెట్టేసి వీడియో తీస్తున్నట్టు పెట్టేశానండి. మా డాడీ అదంతా చూసుకోవాలా. సో ఇక్కడ మా మమ్మీ మా డాడీని పని గురించి అడుగుతుంటుంటే మా డాడీ అలా చెప్తున్నారు. సో ఇలా ఉంది, ఉంటాయి ఇలా ఇలా అని చెప్తూ ఉన్నారు. ఇది మొత్తం మా డాడీకి తెలియదండి. తర్వాత నేను తీసి చూపిస్తుంటే, ఓ ఎప్పుడు తీసా అని అడుగుతున్నట్టే అడిగారండి. నేను చెప్పే సైలెంట్గా తీసాలే, నువ్వు ఇట్లా చేస్తున్నావు కదా అని చెప్తే నవ్వుకుంటున్నారండి చూసి నేను సైలెంట్గా తీయడం. ఇలా ఇదండి మా నాన్న ఇట్లా ఉంటాడండి. అండ్ మా డాడీలో ఇంకో యాంగిల్ కూడా ఉందండి. సీరియస్గా ఎలా ఉంటాడో కూడా చూపిస్తా. సీరియస్గా ఉంటే అసలు అమ్మో చాలా భయంగా ఉండిద్దండి నాకైతే. ఇది ఇంకో యాంగిల్ అండి. ఇంకో యాంగిల్ మీకు ఇంకో వీడియోలో చూపిస్తాను నేను. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, సరేనండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. మళ్ళీ మరో మంచి వీడియోతో రేపు మిమ్మల్ని కలుస్తానండి. ఉంటానండి. Bye bye, Tata.